హలో అండి, ఎలా ఉన్నారు? మనం ఈవేళ పచ్చి మసాలాతో మంచి చికెన్ కర్రీ తయారు చేసుకుందామండి. మనకి టేస్ట్ అనేది వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఈ టేస్ట్ అనేది కర్రీ సూపర్గా ఉంటుంది. ఈ పచ్చి మసాలా అనేది ఒక మిక్సీ జార్లోన దాల్చిన చెక్క, యాలకపళ్ళు 2, తర్వాత పులావ్ పువ్వు, ఒక కొద్దిగా లవంగాలు, తర్వాత గసగసాలంటే మెయిన్ ఇంగ్రీడియంట్స్ మాట దీనికి. ఈ కర్రీకి గసగసాలు వేసుకోవాలండి కొద్దిగా. తర్వాత జీలకర్ర, ధనియాలు కొద్దిగా వేసుకుని మనం కొబ్బరి ముక్క చిన్న లిటిల్ చిన్నదైతే సరిపోద్ది. ఆ కొబ్బరి ముక్క, 2 వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. తర్వాత అల్లం ముక్కలు కొద్దిగా ఎక్కువే పడతాయి, అల్లం వేసుకోవాలా. 2 టమాటా ముక్కలు కోసుకొని వేసుకోవాలండి. చక్కగా అవి మిక్సీ పట్టించాలా, మెత్తగా మిక్సీ పట్టించిన తర్వాత అది ఒక పక్కన ఉంచుకొని మనము ఒక మట్టి కుండ తీసుకోవాలండి. నేను ఎప్పుడు చికెన్ దాంట్లోనే వండుతాను. ఆ కుండ హీట్ ఎక్కాక మనం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు, తర్వాత ఈ పేస్ట్ వేసుకోవాలండి. ఈ పేస్ట్ వేసుకొని చక్కగా వేగనివ్వాలన్నమాట. వేగనిచ్చిన తర్వాత మనం దాంట్లోన పసుపు కొద్దిగా వేసుకోవాలి, ఒక అర వేసుకోవాలండి. తర్వాత సాల్ట్ వేసుకున్నాను నేను. సాల్ట్ ఒక స్పూన్ వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం ఉల్లిపాయలు ఒక పెద్ద సైజు 5 ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. అవి చక్కగా ముక్కల్లా కోసుకొని అవి కూడా వేసుకోవాలండి. నేను కారం వేయలేదు. ఈ ఉల్లిపాయలు చక్కగా మగ్గిన తర్వాత మనం కారం వేసుకుందామండి. ఈ చూడండి, ఉల్లిపాయలు చక్కగా వేగిపోవాలన్నమాట. ఆయిల్ పైకి తేలినంత వరకు ఈ పచ్చి మసాలా వేసాం కదండి, అది చక్కగా పచ్చివాసన లేకుండా చక్కగా కుక్ అయిపోవాలండి. చూడండి, కొద్దిగా ఆయిల్ పైకి తేలింది. అప్పుడు మనం కొద్దిగా కారం వేసుకుందాము. ఒక స్పూన్ కారం వేసుకుందామండి. వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత నేను చికెన్ అనేది ముందే చక్కగా శుభ్రం చేసుకొని వాష్ చేసుకొని కొద్దిగా ఉప్పు వేసి కడిగేసి ఒక దగ్గర ఉంచుకున్నానండి. చూడండి ఎలా కడుక్కున్నానో, నీట్గా స్కిన్ అంతా తీసి స్కిన్లెస్ అనమాట చికెన్ తీసుకున్నాను. స్కిన్లెస్ చికెన్ ఏమో చక్కగా దాంట్లోనే వేగుతున్న ఈ మసాలాలోన వేసుకోవాలండి మొత్తం. నేను చికెన్కి పెద్ద సైజు ముక్కలే ఉంచానండి, చిన్న చిన్నవి కాకుండా పెద్ద సైజు పీసులు తీసుకున్నాను. బిర్యానీకి అని తీసుకున్నాను. బిర్యానీ మా వారేమో ఫంక్షన్కి వెళ్ళిపోయారు. మరి ఫంక్షన్కి వెళ్ళిపోయిన తర్వాత బిర్యానీ అతను లేనిది నేను బిర్యానీ ఏట్ చేయడం అనేసి మానేసి చికెనే చేసుకున్నాను. పెద్ద సైజు ముక్కలని అనుకున్నాను, చికెన్ వేగుతుందా ఉడుకుతుందా లేదా అనుకున్నానండి. కర్రీ మాత్రం సూపర్గా ఉందండి. పీస్ అయితే చక్కగా కుక్ అయ్యి ఎంత టేస్ట్గా ఉందంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. ఈ పచ్చి మసాలా వేసాను కదండి, ఈ మసాలా అనేది కూర అయితే సూపర్గా ఉందండి. మసాలా అనేది ఎంత టేస్ట్గా ఉందో, అన్నంలో కలుపుకొని తింటే సూపర్గా ఉందండి. ఈ చికెన్ వేసాం కదండి, వేసిన తర్వాత చక్కగా కలుపుకోవాలండి. కలుపుకొని అలా సిమ్లోన మూత పెట్టేసి సిమ్లోన వేగనివ్వాలండి. ఆయిల్ పైకి తేలినంత వరకు వేగనివ్వాలి. ఎందుకంటే మనం పెద్ద పీసులు తీసుకున్నాం కదా, అది వేగినప్పుడే మనం చక్కగా వేగనివ్వాలన్నమాట. పీస్ అనేది ఉడికినట్టుగా వేగనిస్తే కొద్దిగా నీళ్ళు వేసుకొని చక్కగా కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకుంటే మనకి పీస్ అనేది చక్కగా కుక్ అవుద్ది అనమాట. మూత పెట్టి చక్కగా కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకున్న తర్వాత చూడండి, అలా దగ్గర పడింది. దగ్గర పడిన తర్వాత మనం పెరుగు చిన్న గ్లాసు, టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ టీ గ్లాసుడు పెరుగు వేసుకోవాలండి. వేసుకొని చక్కగా కలిపిన తర్వాత అలా సిమ్లోన మగ్గనిస్తే చూడండి, కర్రీ అనేది ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.